నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే చల్లా రామచంద్రరెడ్డి అలియాస్ చల్లా బాబురెడ్డి. ఈ పేరు వింటే ముందుగా గుర్తొచ్చేది చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గమే. పుంగనూరు TDP ఇన్ఛార్జిగా ఉన్న చల్లా బాబురెడ్డి పేరు గత ఏడాది కాలం నుంచి చాలా ఎక్కువగా వినిపిస్తుంది. అందుకు కారణం ఆయన ప్రత్యర్థి పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, సీనియర్ మంత్రి పెదిరెడ్డితో ఢీ అంటే ఢీ అనడమే. చల్లా బాబురెడ్డి కుటుంబంది కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్. ఆ తర్వాత కాలంలో TDP లో చేరి అదే పార్టీలో కొనసాగుతున్నారు. చల్లాబాబు తండ్రి చల్లా ప్రభాకర్ రెడ్డి TDP తరపున పీలేరు నుంచి 1983, 1985లో విజయం సాధించారు. 1989లో తండ్రి వారసత్వం అందిపుచ్చుకున్న చల్లాబాబు తన మొదటి ఎన్నికల్లోనే పెదిరెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయారు. ఎప్పుడో 1989లో పెదిరెడ్డి పైన పోటీ చేసిన బాబురెడ్డికి సుదీర్ఘకాలం TDP తో ఉన్న ఏకైక రెడ్డి సామాజిక వర్గ కుటుంబం చల్లాబాబుదే అని చెప్పచ్చు. 1989 తర్వాత TDP టికెట్ దక్కని చల్లా బాబురెడ్డి ప్రస్తుతం పుంగనూరు TDP ఇన్ఛార్జిగా దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఇన్ఛార్జిగా నియమించినప్పటి నుంచి పెదిరెడ్డి వర్గంతో యుద్ధం చేస్తున్నారు. చంద్రబాబు ప్రాజెక్టుల పరిశీలనకు వచ్చినప్పుడు పుంగనూరు బైపాస్ రోడ్లో జరిగిన గొడవ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. చంద్రబాబు టూర్ ఖరారైనప్పటికీ పుంగనూరులో వైసీపీ కార్యకర్తల నిరసనకు పోలీసులు అనుమతి ఇవ్వడం, వారి కవ్వింపు చర్యల ఫలితంగా జరిగిన గొడవలో పోలీసులు, TDP కార్యకర్తలు గాయపడ్డారు. వైసీపీ సర్కార్ ఆ ఘటనలో చల్లా బాబు పైన 7 కేసులు నమోదు చేసింది. దాంతోపాటు సుమారు 600 మంది TDP కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టారు. ఆ ఘటన జరిగిన సమయంలో అక్కడ చల్లాబాబు లేనప్పటికీ పెదిరెడ్డి ప్రమేయంతోనే ఆయన పైన కేసులు పెట్టారన్న ఆరోపణలున్నాయి. ఒక్కసారిగా అంతమంది కార్యకర్తలపైన కేసులు పెట్టి అరెస్టు చేయడంతో వారి కుటుంబాలకు చల్లాబాబు అండగా నిలిచారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయా కుటుంబాల కష్టాలు కూడా పంచుకున్నారు చల్లాబాబు. పోలీస్ అధికారులు చల్లాబాబుతో పాటు ఏకంగా 41 మంది కార్యకర్తలపైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అయితే ఎంత వేధించినా పుంగనూరులో పెదిరెడ్డి పైన తన పోరాటం ఆగదంటున్నారు బాబురెడ్డి. తన కేడర్ బలమేంటో ఎన్నికల్లో చూపిస్తానంటూ సవాల్ చేస్తున్నారు. ఒకవైపు తనపైన వేధింపులు పెరిగిపోతున్నా మొత్తం మీద పుంగనూరు నియోజకవర్గంలో పార్టీ కేడర్ అండతో పోరాడతానంటున్నారు చల్లాబాబు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వైసీపీలో కీలక నేత విజయసాయిరెడ్డికి చల్లాబాబు సమీప బంధువే. అయితే పుంగనూరులో అంతా జరుగుతున్నా విజయసాయిరెడ్డికి ఆయన కనీసం ఫోన్ కూడా చేయలేదట. పుంగనూరు నుంచి TDP అభ్యర్థులుగా 2009లో వెంకటరామరాజు, 2014లో అనూషారెడ్డిలు పెదిరెడ్డిపైన పోటీ చేసి ఓడిపోయారు. పెదిరెడ్డి ముందు వారు నిలబడలేకపోవడంతో ఈసారి బెస్ట్ ఆప్షన్గా చల్లాబాబే కనిపించారంటున్నారు. చల్లాబాబు తన మండలంతో పాటు సమీప పులిచెర్ల మండలంలో TDP కేడర్కు అండగా ఉండడమే కాకుండా మండలాల్లో TDP ఆధిక్యత చూపిస్తూ వచ్చారు. దాంతోపాటు చల్లాబాబు ఎక్కడ పార్టీ కార్యక్రమాలు నిర్వహించినా TDP కేడర్కు అండగా ఉండడమే కాకుండా రెండు మండలాల్లో TDP ఆధిక్యత చూపిస్తూ వచ్చారు. దాంతోపాటు చల్లాబాబు ఎక్కడ పార్టీ కార్యక్రమాలు నిర్వహించినా తన అనుచరులతో తరలి వెళ్లేవారు. పార్టీ ఆందోళన కార్యక్రమాలపైన చల్లాబాబు స్పందించడంతో ఎప్పుడు ఆయన పిలుపునిచ్చినా వేలాది మంది ఆయన వెంట వచ్చేవారు. అది సహజంగానే పుంగనూరు నియోజకవర్గం TDP శ్రేణుల్లో ధైర్యాన్ని నింపుతూ వచ్చిందంటున్నారు. TDP కార్యకర్తలపైన దాడి జరిగితే వెంటనే చల్లాబాబు అక్కడ ప్రత్యక్షమై వారికి అండగా ఉంటారన్న పేరుంది. ఇక పార్టీ కార్యకర్తలపై కేసులు పెడితే బెయిలు దగ్గర నుంచి ఆ కుటుంబం అవసరాలన్నీ తీరుస్తూ ఉంటారు. బాబురెడ్డి ఉన్నారన్న ధీమాతోనే పెద్దిరెడ్డి సొంత మండలంలో కూడా TDP కార్యక్రమాలు జరుగుతున్నాయన్న ప్రచారం ఉంది. వచ్చే ఎన్నికల్లో పెద్దిరెడ్డిపై పోటీకి దశాబ్దాల తర్వాత వచ్చిన అవకాశాన్ని చల్లాబాబు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.